నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేద ప్రజల కళ్లల్లో సంతోషమే కూటమి ప్రభుత్వ లక్ష్యం, మంత్రి కందుల దుర్గేష్. కూటమి ప్రభుత్వం అందజేస్తున్న NTR భరోసా, సామాజిక భద్రతా పెన్షన్లతో నిరుపేదలకు భరోసా అందిస్తున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శనివారం నిడదవోలు పట్టణంలోని 4, 8 వార్డుల్లో పర్యటించిన మంత్రి కందుల దుర్గేష్ ఇంటింటికి వెళ్లి స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సకాలంలో అందిస్తున్న వివిధ రకాల పెన్షన్లు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం చాలీ చాలని పెన్షన్లు అందిస్తే CM Chandrababu Naidu నేతృత్వంలో అవ్వాతాతలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 15,000 రూపాయలు అందిస్తూ భరోసా కల్పిస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వం 2,000 పెన్షన్ను 3,000 చేయటానికి 5 ఏళ్ల సమయం తీసుకుంటే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లను 4,000కు పెంచి ఇంటి వద్దనే అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం ఖజానాను పూర్తిగా ఖాళీ చేసి వెళ్లిందని, అయినప్పటికీ ప్రస్తుతం ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా వాటిని లెక్క చేయకుండా పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో పాఠశాలలు తెరిచే నాటికి తల్లికి వందనం, ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పెన్షనర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటండి.
అమ్మా, 6,000 రావడం బాగానే ఉందా? సంతోషంగానే ఉందా? ఇంతకుముందు 3,000 వచ్చేది కదా, ఇప్పుడు 6,000. నీ గవర్నమెంట్ వచ్చే దగ్గర నుంచి 6,000 వస్తుంది కదా. సంతోషమేనా? ఆశీర్వదించండి.
అమ్మా అమ్మా. Okay sir.
అప్పుడు 2,000 3,000 మనం ఇంటికి వచ్చేస్తున్నారా? తీసుకోండి. ఏది చెప్తున్నారు?
నీకేమీ లేదండి.
అమ్మా, ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
4,000 ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు?
ఆవిడ తెలియదండి, అది తెలియదు నాకే, నా చేతికి ఇస్తున్నారండి ఆవిడ.
ఆవిడ నాకు ఇస్తుంది.
అమ్మ అమ్మాయి తీసుకుంటుంది. ఫోటో అయిపోయినామండి అమ్మాయికి.
నాని తప్పుకోవాలి, నాని తప్పుకోరా.
ఇస్తున్నారు కదా, తీసుకోండి. ఎవరిస్తున్నారు మీకు?
మా లేడీస్ అండి.
అదే వాళ్ళు సరే, మా పైనుంచి ఎవరిస్తున్నారు మీకు?
పైనుంచి చంద్రబాబు గారు అండి.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరిని గుర్తుపెట్టుకోండి.
అలాగే.
సార్ సార్
ఏమ్మా?
సార్ ఒకసారి. Okay done sir.
లేవలేని పరిస్థితి ఉంది కాబట్టి 15,000 దాకా వస్తుంది. 5,000 నుంచి ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 వస్తుంది. వాళ్ళు కొంచెం ఏదో కావాలి కదమ్మా, మరి కొంచెం 15,000 తక్కువ కాదు కదా.
Sir locate చేశారు సార్.
మాకేమో కార్పొరేటర్
ఏదో వెళ్ళిపోతాం, ప్రాబ్లం ఏం కాదు.
6,000
తిని బాబు వచ్చాం.
ఇస్తున్నారా? అమ్మా ఆరోగ్యం ఎలా ఉంటుంది? నీరసం కనపడుతున్నావు. మరి మందులే వాడుతున్నావు, ఈ డబ్బులు తీసుకుని మందులే వాడుతున్నావు. నీ దగ్గర ఉంచుతున్నారా డబ్బులు? మీ ఇంట్లో వాళ్ళు లాగేసుకుంటున్నారా? మీ దగ్గర ఉంచుతున్నారు కదా. జాగ్రత్త, ఆరోగ్యం చూసుకో.
ఇలా చూడండి, ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి.
నిడదవోలు పట్టణంలో ఈరోజు 8, 9 అదేవిధంగా 4 వార్డుల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దిశానిర్దేశంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో రాష్ట్రంలో 1వ తారీఖు కల్లా పెన్షన్ని ఇంటింటికి తీసుకెళ్లి అందించేటువంటి కార్యక్రమాన్ని అవిఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసే. అయితే ఎప్పుడైనా 1వ తారీఖు ఆదివారం వస్తే ఆ ముందు రోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు 31వ తారీఖు అయినప్పటికీ కూడా రేపు ఆదివారం కనుక ఈరోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా 4వ వార్డులో ఉన్నటువంటి బీసీ వర్గాల వారికి, అదేవిధంగా 8, 9 వార్డులో ఉన్నటువంటి ఎస్సీ వర్గాల వారికి ప్రధానంగా ఈరోజు ఈ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ పెన్షన్ అందుకుంటున్నటువంటి ఆ మహిళల కళ్ళల్లో కానీ వృద్ధుల కళ్ళల్లో కానీ కనపడుతున్నటువంటి ఆనందాన్ని చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలీ చాలినటువంటి 3,000 రూపాయల పెన్షన్ ఉన్నటువంటి దివ్యాంగులకి ఏకాఏకిని 15,000 ఇస్తున్నప్పుడు వారు చాలా ఆనందంగా మాకు ఎంతో సహకారంగా ఉంది ఇది, ఇప్పటి వరకు మమ్మల్ని పెద్దగా పట్టించుకోని వాళ్ళు కూడా మాకు పూర్తిగా సహకారం అందించి మా ఆరోగ్యాన్ని మా బాగోగుల్ని చూస్తున్నారనేటువంటి మాట ఆ సంతృప్తి వారి మనసుల్లోంచి వస్తూ ఉంది. ఇప్పుడే ఒక ట్విన్స్కి 15,000 15,000 ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా లేచి పని చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వారికి కానీ ఇప్పుడే ఇక్కడ ఒక మహిళ, ఈ 9వ వార్డులో ఉన్నటువంటి వృద్ధురాలు, ఆమె ఆరోగ్యం బాగాలేదు, మీరు ఇచ్చే 4,000తోటి నాకు సరైనటువంటి మందులు ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నాను అనేటువంటి మాట ఆమె చెప్తుంది. ఇలా చూస్తే ఇవాళ మనం ఇస్తున్నటువంటి పెన్షన్లు, ఈ పెన్షన్లు అన్నీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. అందులోనూ గత ప్రభుత్వం చాలీ చాలని పెన్షన్లు ఇస్తే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థికపరమైనటువంటి సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ముందు పేద ప్రజల్ని బాగా చూడాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ పేదలందరికీ కూడా ఈ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నాం. 15,000 రూపాయలు దివ్యాంగులకు ఇవ్వడం అనేటువంటి మాట చాలా పెద్ద విషయం. అదేవిధంగా వారికైతే ఆ ప్రభుత్వంలో అయితే 2,000 రూపాయల పెన్షన్ 3,000 చేయడానికి వాళ్ళకి 5 సంవత్సరాల కాలం పడితే, ఇక్కడ మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000ని 4,000 చేసి ఇంటింటికి తీసుకెళ్ళి అందించేటువంటి కార్యక్రమం చేపడతాం. వారు ఆ రోజున మనం ఈ పెన్షన్లు అనౌన్స్ చేసినప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రబుద్ధులు ఒక మాట అన్నారు, ఇది ఇంటింటికి వెళ్ళి ఎవరో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం ఉండదు, మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది అనేటువంటి దుష్ప్రచారాన్ని వాళ్ళు చేశారు. అయితే ఇవాళ ప్రతి ఒక్కళ్ళని నేను అడుగుతా ఉన్నాను, పెన్షన్ అందుకుంటున్న వాళ్ళని, మీకు అధికారులు వచ్చి ఇస్తున్నారా, మీరు వెళ్ళవలసి వస్తుందా అనేటువంటి మాట చెప్తే అధికారులే వచ్చి మా ఇంటికి వచ్చి మాకు ఇస్తున్నారు అనేటువంటి మాట చెప్తున్నారు. అంటే సంతృప్తి స్థాయి, సాటిస్ఫాక్షన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందనేటువంటి మాట కూడా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు స్కూళ్ళు తెరిచే సమయానికి ఏర్పాటు చేయటం, ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఇప్పటికే దీపం పథకం ఏర్పాటు చేసాం. అలాగా ఏవైతే మనం సూపర్ 6 పథకాల్ని ఆ రోజున ఎన్నికలకు ముందు ప్రకటించామో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఇలా అమలు చేసుకుని రావటానికి ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండి కాదు, మనందరికీ తెలుసు, ఆ ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయినా కూడా మనకి ఇవాళ మన దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా అప్పో సప్పో చేసి ఏదో రకంగా మనం చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం అందించాలనేటువంటి మాటను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని పేద ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం మాకు కూడా చాలా సంతోషంగా ఉందనేటువంటి మాటని మరొక మారు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.